విశాఖ ఉక్కు పరిశ్రమని ఈఐఓ పేరుతో మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం సిఐటియు జిల్లా కార్యాలయంలో జరిగింది. సిఐటియు జాతీయ అధ్యక్షులు ఎస్ కనకరావు అధ్యక్షత వహించారు.
మోడీ ప్రభుత్వం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరు మీద 64 కీలక డిపార్ట్మెంట్లని ప్రైవేటీకరణ చేయడం కోసం పూనుకుంది. ఇందుకు సెప్టెంబర్ 9 లోపున బిడ్లు వేయాలని స్టీల్ ప్లాంట్ జీఎం ద్వారా నోటీసులు జారీ చేసింది. ఈఓ అంటే ప్రైవేటీకరణకి ప్రతిరూపం. ఈఓఐ ద్వారా కీలక విభాగాల్లో బడా ప్రైవేట్ సంస్థలను రంగంలోకి దించి ఆ సంస్థలు కూడా కూటమి ప్రభుత్వానికి, కేంద్ర మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి సంస్థలు రంగంలో పెట్టి పర్మనెంట్ ఎంప్లాయీస్ని భారీగా తగ్గించి అధికారులకు ఎటువంటి పాత్ర లేకుండా పాత కాంట్రాక్టర్లను పెద్ద ఎత్తున తొలగించి నూతన కార్మికుల్ని, అది కూడా ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు తీసుకొచ్చి వారికి ఎటువంటి కార్మిక హక్కులు, ఉపాధి హక్కులు లేకుండా చేసి మొత్తం దోపిడీ చేయాలని చెప్పినది కుట్రలో భాగమే ఈ ఈఓఐ. ఈఓఐ అంటేనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ. కాబట్టి ఈ ప్రైవేటీకరణ చర్యల్ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలని, మాకు అధికారం ఇవ్వండి, మీరు మమ్మల్ని గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కాపాడుతామని చెప్పని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఎన్నిక ముందు హామీ ఇచ్చారు. ఆ హామీని మీరు నిలబెట్టుకొని ఈఓఐ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థ, త్యాగాల సంస్థ విశాఖ ఉక్కుని నట్టేట ముంచడం కోసం మోడీ ప్రభుత్వం చర్యలు చేస్తున్న కుట్రల్ని నిలువరించేదానికోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే రంగంలో దిగాలని చెప్పని మీరు రక్షించాలని డిమాండ్ చేస్తూ విశాఖ జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ ఈరోజు ప్రత్యేకంగా కార్యాచరణ కార్యక్రమం చేపట్టబోతా ఉంది. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ ఎమ్మెల్యే, వీరు చెప్తున్నారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోయింది, జరగదని చెప్పని. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్లు, కీలక విభాగాలు, మెయింటెనెన్స్, ఆపరేషన్స్ అన్నీ ప్రైవేట్ పని చేస్తుంటే ప్రైవేటీకరణ జరగదని చెప్పడం చెప్పండి, ప్రజలు మోసగించడమే అది, వంచడం అది. ఎన్నికల్లో ఇచ్చిన హామీకి విరుద్ధంగా వ్యవహరించడమే అవుతుంది. మీరు ఇది నిజంగా మీకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని అనుకుంటే ఎవరు చెప్పాలండి? కేంద్ర మంత్రివర్గం చెప్పాలి. స్ట్రాటజిక్ నిర్ణయం ఎక్కడ తీసుకున్నారు? పార్లమెంట్లో తీసుకున్నారు. పార్లమెంట్ సభ ప్రకటించమని చెప్పండి. అప్పుడు ఈ ఆందోళన ఉండదు, పోరాటం ఉండదు. స్టీల్ ప్లాంట్ రక్షించుకున్న అందరూ ముందుకు వెళ్తాం. అది చేయకుండా మీరు మాత్రం బయటకు చెప్తారు ప్రైవేటీకరణ జరగదని చెప్పని. మీ నాయకుడు మోడీ గారు మాత్రం, కేంద్ర ప్రభుత్వం మాత్రం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమానికి వేగవంతం చేస్తుంటారు. ఇది ప్రజల్ని నమ్మించి మోసం చేయడం తప్ప కాదని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఈఓఐని రద్దు చేయాలని, ప్రైవేటీకరణ ఆపాలని, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం రక్షించాలని డిమాండ్ చేస్తూ తొలగించడం 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే విధుల్లో తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ జేఏసీ కొన్ని కార్యక్రమాలు ఈరోజు నిర్ణయం చేసుకుంది. దీనిలో భాగంగానే రేపటి నుంచి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, అసంఘటిత కార్మికులు పని ప్రదేశాల్లో పెద్ద ఎత్తున అన్ని సంఘాలు కలిసి నిరసన కార్యక్రమాలు చేపడతాయి. విద్యార్థులు విద్యా సంస్థలు నిరసన కార్యక్రమాలు చేపడతారు. యువతులు, మహిళలు నివాస ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు చేపడతారు. పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ వాళ్ళ పని ప్రదేశాల్లో ప్రభుత్వ రంగ సంస్థ గేట్లతో నిరసన కార్యక్రమం చేపడతారు. పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. కొన్ని లక్షల కరపత్రాలు వేసి ప్రజానీకానికి ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ద్రోహాన్ని, మోసాన్ని ప్రజల ముందు బట్టబయలు చేయబోతా ఉన్నాం. సెప్టెంబర్ 3వ తేదీన ఉదయం 10 గంటలకి జగదాంబ జంక్షన్ నుంచి కలెక్టరేట్ వరకు మహాప్రదర్శన నిర్వహించి మహాధర్నా కార్యక్రమం చేపట్టాలని చెప్పి మా జేఏసీ తీసుకున్న నిర్ణయం. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా ప్రజానీకం, కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయడం ద్వారా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం కాపాడుకుందామని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.